ఆస్తి కోసం తన సొంత అన్న, అతడి కొడుకుని హతమార్చేందుకు తమ్ముడు చేసిన కుట్రను పోలీసులు భగ్నం చేశారు. హత్యకు కుట్ర పన్నిన తమ్ముడితో పాటు ఒప్పందం చేసుకున్న నిందితుణ్ణి రాయదుర్గం పోలీసులు అరెస్ట్ చేశారు. కోట్ల రూపాయల ఆస్తి వస్తుందని సొంత అన్న కుమారుణ్ణి హత్య చేసేందుకు తమ్ముడు స్కెచ్ వేశాడు. లక్షల రూపాయల సుపారీ ఇచ్చాడు. కట్ చేస్తే సుపారీ గ్యాంగ్ పోలీసులకు దొరికిపోయింది. తమదైన స్టైల్లో విచారించడంతో అసలు విషయం బయటపడింది. అనంతపురం జిల్లా రాయదుర్గం పోలీసులు జంట హత్యల కుట్రను భగ్నం చేశారు. కర్ణాటక రాష్ట్రం కెరేకొండాపురం గ్రామానికి చెందిన మధుసూదన్ గౌడ్, దామోదర్ గౌడ్ అన్నదమ్ములు. ఆస్తుల విషయంలో అన్నదమ్ముల మధ్య గత కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవల్లో అన్న అన్న కొడుకు భార్గవ్ దామోదర్ గౌడ్ ను కొట్టారు. అవమాన భారం తట్టుకోలేక అన్న మధుసూదన్ గౌడ్ అన్న కొడుకు భార్గవ్ను కడతీర్చితే 12 కోట్ల రూపాయల ఆస్తి తనకే దక్కుతుందని భావించాడు దామోదర్ గౌడ్. అనంతపురం జిల్లాకు చెందిన మారుతి రెడ్డిని సంప్రదించాడు. జంట హత్యలకు 23 లక్షలతో ఒప్పందం చేసుకున్నాడు. 3 లక్షల అడ్వాన్స్, 3 వేట కొడవళ్లు, ఒక కారును సమకూర్చాడు. కారులో బయలుదేరిన సుపారీ కిల్లర్ మారుతిరెడ్డి, దామోదర్ గౌడ్ పల్లెపల్లి దగ్గర వాహన తనిఖీల్లో రాయదుర్గం పోలీసులకు చిక్కారు. వేట కొడవళ్లను చూసి తమదైన శైలిలో ప్రశ్నించడంతో డబుల్ మర్డర్ కథ బయటపడింది. మారుతిరెడ్డి, దామోదర్ గౌడ్తో పాటు 3 వేట కొడవళ్లు, 3 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
రంగన్న అను అతను తల్లిదండ్రులు, ఇద్దరు కుమారులు, ఒకరు మధుసూదన్ రెడ్డి, ఇతను. వీరికి ఆస్తి తగాదా ఉండడం వల్ల ఇతను ఆ ఆస్తుల్లో భాగంగా వాళ్ళ గ్రామంలో జరిగినటువంటి గొడవకు సందర్భంగా కక్ష పెంచుకొని సొంత అన్న కొడుకుని కూడా భార్గవుని కూడా చంపించాలనేసి గతంలో మిచిర్ గ్రామంలో ఉన్నటువంటి మారుతిరెడ్డి అనేటువంటి వ్యక్తితో పరిచయం ఏర్పడి అతన్ని మా అన్న కొడుకుని చంపితే నాకు విలువైన భూమి వస్తుందని చెప్పేసి అతను చెప్పడం వల్ల దానికి 23 లక్షల రూపాయలు నేను చెల్లిస్తాను, మీరు కంపల్సరీగా అతన్ని చంపి నాకు పెట్టాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ కుట్ర పన్ని అతను ఈ దినం 3 లక్షల రూపాయలు మరియు చంపడానికి 3 వేట కొడవలను మరియు అలాగే అతను వారిని ఇద్దరిని ఎత్తుకుని వెళ్లి వేరే చోట చంపి పడేయాలనే ఉద్దేశంతో ప్రయాణం చేయడానికి ఒక కారును కూడా ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. దాని చేత ఈరోజు దామోదర్ రెడ్డి సన్నాఫ్ రంగన్న ఆయన తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో మా పోలీసులు ఆ పల్లేపల్లి గేటు దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర వీటన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు.